జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే ఎన్నికలను తన పాలనకు రెఫరెండంగా పిలిపించుకుంటూ ఓట్లు అడగబోతూ ఉంటే, పూర్తి పాజిటివ్ క్యాంపెయినింగ్ తోటి ఓట్లు అడుగుతూ ఉంటే, అలా జగన్మోహన్ రెడ్డి గారు అడుగుతున్నటువంటి ఆ పాజిటివ్ క్యాంపెయిన్ ఏ విధంగా తిప్పికొట్టాలో తెలియక ఇటు చంద్రబాబు నాయుడు గారికి, అటు pawankalyan గారికి, అటు తెలుగుదేశం పార్టీ మీడియాకు జగన్ గారి మీద విమర్శలు చేయడం కోసం, ఆయన పాలన మీద విమర్శలు చేయడం కోసం ఏ వస్త్రాలు కూడా కనిపించకుండా వాళ్ళు అదర్ యాక్టివిటీస్ మీద పూర్తిగా కాన్సన్ట్రేట్ చేసి ఇప్పుడు షర్మిల గారినో, సునీత గారినో, మరొకరినో ఏమో ఇబ్బంది పెట్టేస్తున్నారు, లేకుంటే వాళ్ళని ఏదో అనేస్తున్నారు అని ఏదో ఒకటి. ఇప్పుడు వీళ్ళ గనక నిజంగానే ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది అని చెప్పి వీళ్ళు నమ్ముతూ ఉంటే, వీళ్ళను జనం నమ్ముతారు అనుకునేటట్లయితే చాలా ఫెయిర్ పాలిటిక్స్, స్ట్రైట్ అవే రాజకీయాలు చేసుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు వీళ్ళకి దొరికినటువంటి ఒక అస్త్రం షర్మిల, ఇంకొక అస్త్రం సునీత, వీళ్ళిద్దరిని ముందు పెట్టేసి అబ్బో జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో మనం దెబ్బతీసేద్దాం, జగన్మోహన్ రెడ్డి గారిని మనం ఏదో ఒక అసహనానికి గురి చేసేద్దాం అని చెప్పి ఇవి తప్ప వాళ్ళకి అస్త్రాలే లేకుండా పోతూ ఉన్నాయి. చంద్రబాబు షర్మిల గురించి మాట్లాడుతున్నారు, pawankalyan షర్మిల గురించి మాట్లాడుతున్నారు. ఆ వారాంత పలుకుల లాంటి వల్ల అయితే మళ్ళీ కొత్త పలుకని రాస్తూ అంత ఓపెన్గా అంత పెద్ద ఎడిటోరియల్ రాసుకుంటూ కొత్త పలుకని అంత పబ్లిక్గా ఎంత దారుణంగా అబద్ధాలు, అసలు పాలన పరంగానో పరిపాలన పరంగానో లేకుంటే రాజకీయ పరంగానో ఏమైనా విమర్శలు చేశారు, ఏదైనా తప్పుడు ప్రచారం చేశారు అనుకుంటే ఒక రకం ఏమో నమ్మే వాళ్ళు నమ్ముతారేమోలే అని. చివరికి రాజశేఖర్ రెడ్డి గారి చెల్లెలు గారు విమలారెడ్డి గారు తాను పెళ్లి చేసుకున్నటువంటి ఆ వ్యక్తి కులాన్ని, ఆ వ్యక్తి సామాజిక వర్గాన్ని కూడా మార్చేసి ఆ వ్యక్తి ఆర్థిక పరిస్థితిని, ఆ వ్యక్తి యొక్క సామాజిక వర్గాన్ని కూడా మార్చేసుకొని అంత కాన్ఫిడెంట్గా తప్పులు దుష్ప్రచారం ఎట్లా చేస్తారో దండంరా బాబు. నిజంగా వీళ్ళు అసలు ఎలా పాసిబులో మనకైతే అర్థం కాదు. నేను చాలాసార్లు చెప్పా, వీళ్ళ పత్రికలు టీవీ ఛానళ్ళు చూసే వాళ్ళు పిచ్చోళ్ళని వీళ్ళ ఫీలింగ్. మనం ఏం చెప్పినా ఏదో వాళ్ళు నమ్ముతారులే అని చెప్పి వాళ్ళు అనుకుంటూ ఉంటారు. మరి వాళ్ళని చూసి నమ్మే వాళ్ళకి తెలియాలి. మిమ్మల్ని అంత ఫూల్స్ చేస్తుంటే, మిమ్మల్ని అంత దారుణంగా మిస్లీడ్ చేస్తుంటే, మీరు వాళ్ళ దృష్టిలో ఎదవాలంటూ ఉంటే మళ్ళీ వాళ్ళమే నమ్మితే ఇంకా మీ అంత అమాయకులు పిచ్చోళ్ళు ఇంకో నిజంగానే ఉండరు. నిన్న ఆయన వీకెండ్ కమెంట్లో రాసుకుంటూ కొత్త పలుకులు ఏం రాశారు, ఏదో ఇంకా జగన్మోహన్ రెడ్డి గారిని కుటుంబ పరంగా టార్గెట్ చేయాలని, జనాల మధ్య పలుచం చేయాలని చెప్పి, ఇంకేదో షర్మిలకు అన్యాయం చేసేస్తున్నారని చెప్పి చిత్రీకరించడం కోసం ఏం రాసుకుంటూ వచ్చారు, రాజశేఖర రెడ్డి గారి చెల్లెలు విమలారెడ్డి అట ఒక దళితుడిని పెళ్లి చేసుకుంది, అయినా కూడా వెనకల రెడ్డి కొనసాగిస్తూ ఉన్నారు, ఆమెకు లేని ఒక న్యాయం షర్మిలాకెందుకు, ఆమె ఒక పేదోళ్ళను పెళ్లి చేసుకున్నారు, అరే పాపం అని చెప్పి తర్వాత రాజశేఖర్ రెడ్డి వాళ్ళు హైదరాబాద్లో ఒక పెద్ద ఇల్లు ఇచ్చారు, సినిమా థియేటరులో భాగం ఇచ్చారు అని చెప్పి రాసుకుంటూ పోతూ ఉన్నారు. ఎట్లా? రాజశేఖర రెడ్డి గారి వాళ్ళ చెల్లెలు గారు పెళ్లి చేసుకున్న ఒక దళితున్నా. ఎవరైనా పోయి కనుక్కోండి స్వామి, ఉమ్మడి కృష్ణా జిల్లా మైలవరం నియోజకవర్గంలో గణపవరం కుమార్ కోటిరెడ్డి, విమలారెడ్డి గారి భర్త గారు ఇప్పుడు లేరు, చనిపోయారు. కుమార్ కోటిరెడ్డి ఎవరన్నా ఉంటే కనుక్కోండి స్వామి, మైలవరం నియోజకవర్గం ఉమ్మడి కృష్ణా జిల్లా గణపవరం. వాళ్ళు జమీందార్ ఫ్యామిలీ అయ్యా, చాలా పెద్ద ధనవంతులు. రాజశేఖర రెడ్డి గారి పెళ్ళైన 5 సంవత్సరాలకు వాళ్ళ చెల్లెలు గారికి పెళ్ళయింది 77లో అనుకుంటా. వాళ్ళు చాలా పెద్ద ధనవంతులు. అప్పుడే మామూలు ఆడబిడ్డ కానుక కిందని కారిచ్చారు ఆ కాలంలోనే. ఓ ఎంతో చాలా ఎక్కువ బంగారు ఇచ్చారు. ఆ TV9 office పక్కనే పెద్ద ఇల్లు ఇచ్చారు. ఆ తర్వాత పెళ్ళైన 4 ఏళ్ళకేమో విజయవాడలో థియేటర్స్ కడితే రాజ్ యువరాజ్ అని చెప్పి అందులో ఆ థియేటర్లో వాటా ఇచ్చారు. అరే నీ బాజుగుల ఆ థియేటర్లలో వచ్చే ఏమంటారు వేరే వాళ్ళకి, ఇప్పుడు దానికి అల్లు అరవింద్ వాళ్ళ చేతిలో ఉన్నట్టున్నాయి లీజ్ కాదు థియేటర్లు. వాళ్ళు ఇచ్చే డబ్బు కూడా ఈ ఆడబిడ్డలకే ముగ్గురు నలుగురికి పోతుంది స్వామి. షర్మిలాకు పోతుంది, సునీతకు పోతుంది, వీళ్ళకు ఏమంటారు ఆ విమలారెడ్డికి మెజారిటీ వాటా ఆమెకు వెళ్తుంది. అంత వీళ్ళింట్లో మహిళలకే వెళ్తుంది ఆ వాటాలు కూడా. అరే అరే ఎంత ఎంత దారుణంగా చెబుతారా రెడ్డి కుమార్ కోటిరెడ్డి కన్వర్టెడ్ కూడా కాదు వాళ్ళు. మామూలుగా కొందరేళ్ళుగా మళ్ళీ ఏమన్నా క్రిస్టియన్ ఇంకొక కన్వర్షన్ కూడా కాదు, వాళ్ళు ఫస్ట్ నుంచి రెడ్డిలోనే కొనసాగుతున్నారు. దళితున్న పెళ్లి చేసి వెనకాల రెడ్డి పెట్టుకున్నారు. ఎంత తప్పుడు ఆ నిజాలను కూడా ఎంత దారుణం రాస్తారంటే, మోరోవర్ రాజశేఖర రెడ్డి గారి ఫ్యామిలీ, వైఎస్ ఫ్యామిలీలో ఫస్ట్ నుంచి కులాల పట్టింపులు కూడా ఏమీ లేవు. ఈ ప్రస్తావన వచ్చింది కాబట్టి ఆ విమలారెడ్డి గారి కొడుకు, అది రాజశేఖర రెడ్డి గారి చెల్లెలు వాళ్ళ కొడుకు యువరాజు ఉంది కదా, ఆయన పేరు మీద థియేటర్ ఉంది. ఆ యువరాజు రెడ్డి కూడా ఒక చౌదరి అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు. ఏం తెలియకుండా ఏం రాస్తారు ఇలా తెలిసి తెలియకపోవడం అని కాదు, చూసేవాళ్ళు పిచ్చోళ్ళు, వీళ్ళవి నమ్మేవాడు చూసేవాళ్ళకంటే ఇప్పుడు మనం చూసాం, అరే ఇది దారుణంరా బాబు మిమ్మల్ని మిస్లీడ్ చేస్తున్నారని వాళ్ళు చూసే వాళ్ళనైనా మనం అలర్ట్ చేస్తాం, కనీసం చైతన్యం చేసే ప్రయత్నం. కానీ వాళ్ళు రాసేటట్టు నమ్ముతున్నారు చూడండి, పాపం వాళ్ళని పిచ్చోళ్ళని చేస్తూ ఉన్నారు. ఇంత అసలు లేనివి ఉన్నట్లు ఇంత దారుణంగా రాసుకుంటూ పోతే ఏం కళాకారులు రాయాలి మీరు నిజంగా. చిచి.